TV6 National news ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
అలాగే మన అనంతపురం అర్బన్లో టీడీపీ సీనియర్ నాయకులు ప్రతి ఒక్కరూ కూడా వ్యతిరేకత అవుతున్నారు. అలాగే దగ్గుపాటి ప్రసాద్ ఎవరైతే ఉన్నారో వారు పూర్తి స్థాయిలో ఎవరిని కలుపుకొని పోకుండా దూరం పెడుతూ వారి సొంత ఆలోచనతో ముందుకెళ్తున్నారు. కాబట్టి మేము ఇలా వ్యతిరేకిస్తున్నాము. మాకు న్యాయం జరగకపోతే పార్టీకి ఏమాత్రం కూడా సపోర్ట్ చేయమంటూ కూడా మనకు ఇక్కడ చెప్తున్న పరిస్థితి. అలాగే మన దగ్గర సీనియర్ నాయకులు ఉన్నారు, వారి మాటల్లోనే అడిగి తెలుసుకునే కొన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నాకు చెప్పండి, మీరు ఈరోజు ఇంత ఇదిగా వ్యతిరేకించడానికి ముఖ్య కారణం ఏంటి?
ఈరోజు దగ్గుపాటి ప్రసాద్ అనే వ్యక్తి, మేము ఎక్కడ కూడా పార్టీని విమర్శించలేదు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలా, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలనేది మా కోరిక. ఈ దగ్గుపాటి ప్రసాద్ అనే వ్యక్తి ఇక్కడ ఇంతమంది సీనియర్ నాయకులు ఉన్న అర్బన్ నియోజకవర్గంలో ఏదో కొన్ని కారణాలు ఎట్లా సీటు తెచ్చుకున్నాడో మాకు తెలియదు, కానీ ఇంతవరకు నెల రోజులైంది ఆయన సీటు కన్ఫర్మ్ చేసుకొని ఆయన ఇంటింటికి క్యాన్వాసింగ్, మామూలు ఇంటింటికి తెలుగుదేశం పార్టీ కార్యక్రమం గతంలో సీనియర్ నాయకులు చేశారు, ఎవరైనా ఎమ్మెల్యేగా పోటీ చేసేవాళ్ళు కానీ ఎంపీగా పోటీ చేసేవాళ్ళు కానీ. దగ్గుపాటి ప్రసాద్ అనే వ్యక్తి ఆడ జనాలు లేకపోయినా రోడ్ షో కార్యక్రమాలు ఎక్కువ చేస్తున్నాడు. ప్రజలు లేకపోయి ప్రజల దగ్గరికి పోయి వాళ్ళ మెప్పు పొంది ఓట్లు అడిగే ఇంగిత జ్ఞానం కూడా ఈ దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారికి లేదు.
అంటే ఈరోజు ఇంత వ్యతిరేకిస్తున్నారు అంటే వాళ్ళ వర్గీయులకు సంబంధించి కావచ్చు, వాళ్ళ దగ్గర ఉన్న మనుషులు కావచ్చు, బయట ఉన్న ప్రజలు కావచ్చు, ఎవరైతే టీడీపీలో ఉన్న వాళ్ళు టీడీపీని వ్యతిరేకిస్తుంటే వ్యతిరేకిస్తున్న వాళ్ళు కేవలం డబ్బు లాగడం కోసం మాత్రమే, డబ్బు డిమాండ్ చేయడం కోసం మాత్రమే వ్యతిరేకిస్తున్నారు అని ఇదే మాట ప్రస్తావిస్తున్నారు బయట. ఏమంటారు?
ఈరోజు డబ్బులు ఆశించి సీనియర్లంతా వ్యతిరేకిస్తున్నారన్న మాటని నిన్న మొన్న మేము కూడా పత్రికల్లో విన్నాం. డబ్బుకు ఆశపడి పనిచేసే వాళ్ళు లేరే ఉన్నారు. నిన్న ఒక మాట చెప్పాడు వాని తమ్ముడు ఎవరో, ఇందాక గంటకు 200 క్యాన్వాసింగ్ పెట్టి తిప్పుకుంటున్నారు. డబ్బుకు ఆశపడి తిరిగే వాళ్ళు వాళ్ళ ఇంటి దగ్గర పోయి పేరు నమోదు చేసుకుంటున్నారు. మేము ఇంతవరకు దగ్గుపాటి ప్రసాద్ ఆఫీస్ కూడా మేము పోలా. మేము సీనియర్ కార్యకర్తలుగా పార్టీ కోసం పనిచేసే వ్యక్తులుగా మమ్మల్ని గుర్తించి మా దగ్గరికి వస్తే పని చేస్తామని చెప్పినాం. డబ్బులు ఆశించే వాళ్ళైతే వాళ్ళ ఇంటికాడ పోయి మేము పేరు నమోదు చేసుకొని, అయ్యా మేము పలానా రాజీవ్ కాలనీ గ్రామ పంచాయతీ మాకు ఇన్ని ఓట్లు ఉన్నాయని చెప్పి పేరు నమోదు చేసి ఫోన్ నెంబర్లు ఇచ్చేవాళ్ళం. మేము డబ్బు కాశపడి కాదు, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలని ఆలోచన తప్ప గతంలో 2014 నుండి 19 వరకు ఎమ్మెల్యే గారు ఇక్కడ ప్రభాకర్ చౌదరి గారు పనిచేశారు, ఆయన దగ్గర పనిచేశాం. ఇంత ఆయన దగ్గర ఉండే వాళ్ళే కొంతమంది ఇప్పుడు క్లస్టర్ ఇన్ఛార్జ్గా, యూనిట్ ఇన్ఛార్జ్గా, బూత్ కన్వీనర్గా పనిచేస్తున్నారు. పార్టీ ఆఫీసులు పగలగొట్టిన వాళ్ళతోనే పని చేయించుకుంటున్నారు దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు. ఇంతవరకు సీనియారిటీలు ఉన్న వాళ్ళ నాయకులు ఎవరిని గుర్తించుకోకపోగా ఈరోజు రోడ్ షో పేరుతో ఎవరినో తిప్పుకొని డబ్బులు ఇచ్చి క్యాన్వాసింగ్. నేను ఒకటే రాజీవ్ కాలనీ గ్రామ పంచాయతీలో మమ్మల్ని గుర్తించండి, మేము సర్పంచులుగా ఎంపీటీసీలుగా పోటీ చేసిన వాళ్ళు మమ్మల్ని గుర్తించండి, మేము ఇంటింటికి పోయి పోల్ మేనేజ్మెంట్ చేస్తాము, ఏజెంట్లకు పెట్టి నడిపించుకో అంకిత మాకు ఉంది, మమ్మల్ని పెట్టుకొని తిరగండి అంటే అట్లా కాదంట.
మీరు పని చేస్తే పని చేయండి, లేదంటే మేము ఎక్కడి నుండి తెచ్చి రాప్తాడు గ్రామాల నుండి తెచ్చుకొని చెప్పి మేము ఏజెంట్లు పెట్టుకోగలము, మేము మీ గ్రామంలో తిరుగుతామని చెప్పి వాళ్ళే అల్టిమేట్ యాడ్ చేస్తున్నారు. రండి, మీరు ఏ విధంగా వస్తారో రాజీవ్ కాలనీలోకి, మీరు రాప్తాడు నుండి తెచ్చుకుంటారా, రామగిరి తెచ్చుకుంటారా, తెచ్చుకొని తిరగండి. ఏ విధంగా పోల్ మేనేజ్మెంట్ చేస్తారో మేము కూడా చూస్తాం. నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి ఇదే చెప్తున్నాం, ఇట్లాంటి వాళ్ళకి అసమర్థులకు మీరు టికెట్ ఇస్తే రేపు భవిష్యత్తులో మాలాంటి పార్టీని నమ్ముకున్న వాళ్ళ భవిష్యత్తు నాశనం అయిపోతుంది. ఇప్పటికైనా గ్రహించి పార్టీని నమ్ముకున్న వాళ్ళకు టికెట్ ఇస్తే బాగుంటుందని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి మరీ మరీ విన్నవిస్తున్నాను.
మీరు చూస్తే చంద్రబాబు నాయుడిని గెలిపించుకోవాలి, పార్టీని గెలిపించుకోవాలి మీరు అంటున్నారు. అంటే చంద్రబాబు నాయుడికి అంత చిన్న ఆలోచన కూడా లేకోకుండా ఒక నిర్ణయం తీసుకొని దగ్గుబాటి ప్రసాద్కి సీట్ కేటాయించి బీఫామ్ కూడా ఇస్తారా? మళ్ళీ మీరేమంటున్నారు?
చంద్రబాబు నాయుడు గారికి ఈ విషయం, దగ్గుపాటి ప్రసాద్ అనే టికెట్ ఆశించిన వ్యక్తిని ఇంకా ఇంతవరకు చూసినా లేదు, నాకు కూడా నాకు తెలియదు. మొన్న రాయదుర్గం నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు కేక్ తీసుకొని పోయి కేక్ కట్ చేస్తే పక్కనున్న దగ్గుపాటి కేకు పెట్టకుండా వెనకలు ఉండే వ్యక్తి కేక్ పెట్టి, అంటే ఈ దగ్గుపాటి ప్రసాద్ అనే వ్యక్తి క్యాండిడేట్ కాదని చంద్రబాబు నాయుడు సార్ గుర్తించినాడు.
అంటే ఇప్పుడు ఏమంటారు? ఇప్పుడు పూర్తి స్థాయిలో దగ్గుబాటి ప్రసాద్కి మీరు సపోర్ట్ చేస్తారా చేయరా?
ఏదైతే పార్టీని నమ్ముకొని ఉన్న వాళ్ళు ఉన్నారో మేము కేసులు పెట్టించుకున్నాం. చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు మేమంతా ధర్నాలు చేసి కేసులు పెట్టించుకున్నాం. పార్టీని నమ్ముకున్న వాళ్ళని గుర్తించండి. మీరు ఎవరైతే డబ్బు కాశపడిపోయే వాళ్ళని నమ్ముకొని తిరగద్ది, పార్టీ వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన కోవట్లను పెట్టుకొని తిప్పుకోద్దండి. గతంలో కూడా 2019లో కూడా తెలుగుదేశం పార్టీలో కోవట్లు వచ్చారు, పార్టీ ఓడిపోయింది. ఇప్పుడు కూడా దగ్గుపాటి ప్రసాద్ కూడా కోవట్లను పెట్టుకొని తిప్పుతున్నాడు, ఓడిపోయే పరిస్థితి వచ్చింది. ఇప్పటికైనా గ్రహించి ఇంకా 10 రోజులు టైం ఉంది. ఈ 10 రోజుల్లో ఎవరైతే పార్టీ కోసం పనిచేసే వాళ్ళు ఉన్నారో, ఎవరైతే పోల్ మేనేజ్మెంట్ చేసే వాళ్ళు ఉన్నారో వాళ్ళని గుర్తించి మీరు ఎలక్షన్లోకి రండి, ఇంటింటికి తెలుగుదేశం పార్టీలు తిరగండి, ఇంటింటికి పోయి మన బాధను వ్యక్తం చేద్దాము. ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక మన రాష్ట్రంలో చాలా దుర్మార్గాలు జరిగినాయి, అవన్నీ ప్రజలకు విన్నవించుకుందాము. చంద్రబాబు పెట్టిన పథకాలన్నీ ప్రజలకు విన్నవిస్తూ ఉంటే ఎక్కడ విన్నవిస్తున్నారు? నీకు మాట్లాడితే వాయిస్ లేదు, నువ్వు ఎక్కడ ఏమయ్యా ఆయన నడుచుకుంటూ పోతున్నాడు, ఆయన వ్యాన్ ఎక్కినాడయ్యా దగ్గుపాటి వెంకటేశ్వర అంటే హైట్ తక్కువ ఉన్నాడు పైన ఎక్కించినారంట. హైట్ వాడు చెప్తాడు జనాలు లేరు, రోడ్ షో చేస్తున్నారు రాజీవ్ కాలనీ గ్రామ పంచాయతీల్లో తిరుగుతున్నాడు, ఏమయ్యా కింద నడుచుకొని పోండి ఇంటింటికి పోయి తెలుగుదేశం పార్టీ క్యాన్వాస్ చేయాలంటే హైట్ తక్కువ ఉన్నాడు, ఆయన కనపడదు, పైన వ్యాన్ ఎక్కించినాం అంటున్నారు. మరి ఇదేనా నడిపే రాజకీయము? ఆయన దగ్గర ఉండే వాళ్ళంతా ఈ విధంగా కోవట్లు నడిపిస్తున్నారు కాబట్టి ఆయన వెనుకబడిపోయారు. మనం క్యాన్వాసింగ్లో వెనకబడిపోయినాము, పోల్ మేనేజ్మెంట్లో వెనకబడిపోయినాము, వెంకటరామరెడ్డి గారు ముందుకు పోతున్నారు. ఇప్పటికైనా 10 రోజుల్లో మీరు ముందుకు రండి, మేమంతా మేము నడిపిస్తాం. ఎవరు కూడా ఇందాక నువ్వు అంటే మాట డబ్బు ఆశించి కాదు, మేము పార్టీ మీద నమ్మకం విశ్వాసం ఉంది కాబట్టి పార్టీ కోసం పనిచేస్తామంటున్నాము. నీ డబ్బులు ఎవరికి కావాలా దగ్గుపాటి ప్రసాద్? నీ దగ్గర ఈరోజు ఓడిపోతే పోతావు, నువ్వు డబ్బులు సంపాదించుకుంటావు, మళ్ళీ వ్యాపారాలు చేసుకుంటావు. రేపు ఓడిపోతే మా భవిష్యత్తు ఏంటి, మా కార్యకర్తల పరిస్థితి ఏంటి, మీ పార్టీని నమ్ముకున్న వాళ్ళ పరిస్థితి ఏంటి?
అలాగే మనం చూస్తే కూడా కళ్యాణదుర్గంలో పాత వాళ్ళు సీనియర్లు కాదని చెప్పేసి అమిలినేని సురేంద్రబాబుకి ఇచ్చారు. అలాగే అనంతపురంలో చూస్తే మన జకీవుల్లా సీనియర్ నాయకుడు, వాళ్ళ నాన్నగారు సైఫుల్లా ఎన్నో గొప్ప కార్యక్రమాలు, ఎన్నో మంచి మంచి పనులు చేశారు. అలాగే ప్రభాకర్ చౌదరి ఉన్నారు. వీళ్ళకి ఎవరికి కాదని చెప్పేసి కొత్త వ్యక్తికి తీసుకొని వచ్చి ఇచ్చారు. అంటే టీడీపీలో ఉన్న వ్యక్తే కావచ్చు, కానీ ఈ ప్రాంతం వ్యక్తి కాదనేది ప్రజల్లో మాట. అంటే పూర్తి స్థాయిలో ఆంధ్రప్రదేశ్లో పూర్తి స్థాయిలో వినిపిస్తూ ఉండేది ఏంటంటే ఈ రాజకీయాల్లో టీడీపీ పార్టీ, అదే కూటమి పార్టీలు ఏదైతే ఉన్నాయో కేవలం ధనవంతులకే సీట్లు కేటాయించారు అని అంటున్నారు. మళ్ళీ కళ్యాణదుర్గంలో చూస్తే ఆయన ఉమా వైసీపీలోకి వెళ్ళిపోయినారు. ఇక్కడ కూడా నిన్నటి రోజు కూడా మైనార్టీకి సంబంధించిన వ్యక్తులు మొత్తం అంతా అనంత వెంకటరామిరెడ్డి ఆధ్వర్యంలో వైసీపీలోకి జాయిన్ అయిపోయారు. దాదాపుగా ఇప్పటికి ఓ 10,000 మందికి పైగా వైసీపీలోకి చేరిపోయింటారు. అంటే మనం చూస్తున్న కార్యక్రమాల్లో ప్రజల్లో వినిపిస్తున్న వినికిడి ఏమంటారు దీన్ని బట్టి?
ఈరోజు పార్టీని నమ్ముకున్న వాళ్ళు వైఎస్ఆర్ పార్టీలోకి పోతున్నారంటే ఇక్కడ వ్యక్తి ఎమ్మెల్యే అభ్యర్థి కానీ ఎంపీ అభ్యర్థి కానీ ఇద్దరు నాన్ లోకలే. ఎంపీ అభ్యర్థికి ఇక్కడ ఎవరు కార్యకర్తలు, ఎవరు పనిచేసినా ఆయనకు తెలియదు, ఈయనకు తెలియదు, అసమర్థులు వీళ్ళంతా. ఇక్కడ 2004లో రహమతుల్లాకి టికెట్ ఇస్తే వాళ్ళ కుటుంబంలో ఓ వ్యక్తిని కోల్పోయిన సైఫుల్లా వాళ్ళ కుటుంబం ఇంతవరకు పార్టీ గుర్తించి వాళ్ళకి ఏ పదవి కూడా ఇలా, అయినా కూడా పార్టీని నమ్ముకొని ఉన్నారు. పార్టీలు మారిన వారికి ప్రాధాన్యత ఇస్తున్నారు కానీ పార్టీని నమ్ముకున్న వాళ్ళకి ప్రాధాన్యత ఇవ్వడం లేదని చెప్పి మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా మాకు ఆవేదన ఉంది. కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఉమా ఉన్నారు, మంచి లీడరు. ఆయన పార్టీ కోసం పార్టీ ఓడిపోయినప్పుడు ఉంటే పనిచేశాడు. నేను కూడా బీసీసీఎల్ జిల్లా ఉపాధ్యక్షునిగా కళ్యాణదుర్గం 5 మండలాల్లో బీసీ జయహో బీసీ మీటింగ్లు పెట్టి ఆయన ఏదైతే గ్రామంలో తిరిగినా ప్రతి ఒక్కటో మేము స్పందించిన చూసినాం. ఆయన చేసిన విధానం, ఎవడైతే చనిపోతానో పెళ్ళిళ్ళకి పోతానో 50,000 1,00,000 రూపాయలు ఇచ్చే సిద్ధాంతం అతనిది. అట్లా కాకుండా అతనికి కష్టపడినోడికి కాకుండా ఏదో డబ్బులు ఉన్నోడికి టికెట్ ఇచ్చినారంట. మేము కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఆయన ఉమా ఉన్నప్పుడు తిరిగినాం తప్ప ఇప్పుడైతే మేము కళ్యాణదుర్గం పోలేదు. అక్కడ ఉండే పరిస్థితి మాకు తెలియదు. మేము అర్బన్ నియోజకవర్గం గురించి మాత్రం మాట్లాడదాం. డబ్బులు ఉన్న వాళ్ళకి ఇచ్చినారా, డబ్బులు లేని వాళ్ళకి ఇచ్చినారంటే డబ్బులు ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. అనంతపురం అర్బన్లో లేరా? హెడ్ క్వార్టర్లో అనంతపురం అర్బన్లో డబ్బులు ఉన్న వాళ్ళు లేరా? సంపాదించుకున్న వాళ్ళు లేరా?
మళ్ళీ దగ్గుబాటి ప్రసాద్కి ఎందుకు ఇచ్చారు?
దగ్గుపాటి ప్రసాద్ అనే వ్యక్తి చంద్రబాబు నాయుడు అతను చూసి టికెట్ ఇచ్చినాడైతే నేనైతే అనుకోలేదు. ఇది ఏ విధంగా లాబింగ్ జరిగిందో తర్వాత నిజ నిర్ధారణలు త్వరలో బయట పెడతారు.
సరే, ఆఖరిగా ఒకటి ఓపెన్గా చెప్పండి, ముసుగులో గుద్దాడ లేకుండా మీరు ఇప్పుడు దగ్గుబాటి ప్రసాద్కి సపోర్ట్ చేస్తారా లేదా? ఒకవేళ మీరు సపోర్ట్ చేస్తే మీకేం కావాలి? ఇప్పుడే పదవులు మీకు నిర్ణయం చేయాలా? ఇప్పుడే
మేము దగ్గుపాటి ప్రసాద్ మేమంటే మా దగ్గరికి రండి, మేము మా ఇంటి తిరగండి, మేము ఓట్లు వేపిస్తాం అనలా. మీరు కార్యకర్తల్ని క్యాడర్ గుర్తించండి. నేను ఇందాక చెప్పాను కదా, కోవట్లం పెట్టుకొని పని చేయించుకుంటున్నారు. ఇందాక మా గ్రామ పంచాయతీలకు వస్తే నిన్న ఒక మాట చెప్పాం, అయ్యా వీళ్ళు కస్టర్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు సరిగ్గా తిరగడం లేదు, వీళ్ళని చూస్తే ఓట్లు వేసే పరిస్థితిలో జనాలు లేరు, మేము కూడా తిరుగుతాము, వాళ్ళకు గంటకు 200 ఇచ్చి నువ్వు తిప్పుకుంటున్నావు, మాకు ఏ రూపాయి డబ్బు లేదని మేము తిరుగుతాం, మా 2 గంటలు తిరుగుతాం, కష్టపడతాం పార్టీ కోసం అని చెప్పాను. మార్నింగ్ ఫోన్ చేస్తే అన్న ఏంటి పరిస్థితి, మళ్ళీ కూడా క్యాన్వాసింగ్ చేస్తున్నారు, అరగంటగా 200 అంటున్నారు. మా ఇంటి పక్కన ఉన్న వాళ్ళని కూడా మా కార్యకర్తలను కూడా పిలుచుకొని పోతా అంటే చౌడయ్య దగ్గర అతని దగ్గర ఉంటే మీకేం రూపాయి రాదు, అరగంటకే 200 ఇస్తామని మా దగ్గర ఉండి పిలుచుకొని పోతున్నారు. మేము అరగంటకు గంటలకు డబ్బులు ఇచ్చే పరిస్థితిలో మేము లేము. పార్టీని నమ్ముకున్నాం, చెడిపోయినాం, నష్టపోయినాం. ఇప్పుడు ప్రభుత్వం వస్తే తప్ప మాలాంటి కార్యకర్తలు బయటపడే పరిస్థితి లేదు. దగ్గుపాటి ప్రసాద్ గారు నేను ఇందాక చెప్పాను కదా, మేము ఆయన దగ్గర ఇంతవరకు వారి ఆఫీస్ కూడా మాకు తెలియదు. మా దగ్గరికి వచ్చి పని చేయండి అంటే పోల్ మేనేజ్మెంట్ చేస్తాం, ఓటు చేస్తాం. లేదు మా అవసరం లేదన్నా కూడా మేము నారా చంద్రబాబు నాయుడు గారి పటం పెట్టుకొని సైకిల్ గుర్తుకు ఓటు వేసండి ఒకరోజు తిరిగి క్యాన్వాసింగ్ చేసుకోగలము. ఎందుకంటే చంద్రబాబు మాకు చూసి పని చేస్తాం. మేము ఇంకో పార్టీలోకి పోయో ఇంకోటి చేసో ఆయన ఓడివేళ్ళ నా ఉద్దేశం మాకు లేదు. రేపు ఓడిపోతాం, మీ ఎంట తిరిగి మేము కూడా అసమర్థులు అనిపించుకోవాలా? అంతో ఇంత ఓట్ బ్యాంక్ ఉంది, ప్రజలు మా ఎంట ఉన్నారు. వాళ్ళు తిరిగినా ఓటు పడలేదంటే మాకు ఆ నష్టము కష్టం మాకేమొద్దు. నువ్వు ఏదైతే తిరుగుతావో తిరుగు, ఇప్పుడు ఏదో ఉన్నారో కోవట్లం పెట్టుకొని తిరుగుతావు తిరగండి, లేదు మా అవసరం అంటే మా దగ్గర మేము పనిచేస్తాం.
అంటే ఇప్పుడు దగ్గుబాటి ప్రసాద్ని సీటు మార్చాలనే బీఫామ్ కూడా ఇచ్చేసినారు కదా, ఇప్పుడు ఎట్లా మారుస్తారు?
ఆల్రెడీ బీఫామ్ ఇచ్చారు, ఎలక్షన్ నామినేషన్లు అయిపోయినాయి, ఈ తుడ్రాలు అయిపోయినాయి. 29 ఈరోజు 29కి ఈ తుడ్రాలు అయిపోయినాయి, 30 తారీఖు ఈరోజు ఇంటింటికి మనం క్యాన్వాసింగ్ చేయాలా. మనం ఏం చేసేకి లేదు, మేము అభ్యర్థిని గెలిపించుకోవడం తప్ప ఇంకోటి ఏం చేసేకి లేదు. ఇంకా మేము మా చేతిలో ఏంది లేదు, చంద్రబాబు చేతిలో లేదు, మా చేతిలో లేదు. మేము మా దగ్గరికి వచ్చి పని చేయమంటే పని చేస్తాము, లేదంటే సైలెంట్గా ఉంటాము.
కాదండి చూడయ్య, ఇప్పుడు మీరే అన్నారు మీ దగ్గర డబ్బు లేదు కాబట్టి మేము డబ్బు ఖర్చు పెట్టలేము, పని చేస్తామంటున్నారు. ఆయన డబ్బు ఖర్చు పెడతాడు, ఇస్తాడు. మీరు అన్నారు కదా ఇప్పుడు అరగంటకి 200 అంటే 3 గంటలు చేసే బాయ డబ్బు వచ్చి అక్కడ. అట్లా ఖర్చు పెడతారని ఏమన్నా ఆలోచనతో ఏమైనా సీట్ ఇచ్చారేమో కదా అని అనుకుంటున్నారు ప్రజలు కూడా, మీరు కూడా అన్నారు, ఏమంటారు?
ఇప్పుడు ఇందాక ఓటుకు డబ్బులు అనేది కొంతమంది ఉంటారన్న, ప్రతిదాన్ని డబ్బుతో మనం పోల్చకూడదు. ఇప్పుడు నాలాంటి వాడు ఏం ఆశించకుండా పనిచేస్తాం. గతంలో ఉండే ఇన్ఛార్జీలను కూడా అడగచ్చు మా గురించి, వీళ్ళు డబ్బు కోసం పనిచేసే వాళ్ళ, పార్టీ కోసం పనిచేసే వాళ్ళ అనేది. నేను ఇందాక ముందే చెప్పాను, డబ్బే కావాలనుకుంటే ముందు పోయి ఆయన దగ్గర పోయి పేరు నమోదు చేసుకుని నాకు డబ్బులు ఏవా పని చేస్తా అంటారు. అట్లా వాళ్ళు చాలామంది చేసుకుంటారు ఆయన దగ్గర. మేము చేసుకోము, పార్టీ కోసం పనిచేస్తాము, గుర్తించే పని చేస్తాం, లేదంటే మేము సైలెంట్గా న్యూట్రల్గా ఉంటాం.
మీరు పూర్తి స్థాయిలో ఏం చెప్పాలనుకుంటున్నారు సూటిగా దగ్గుబాటి ప్రసాద్కి?
పూర్తి స్థాయిలో మీరు ఇక్కడుండే క్యాడర్ను గుర్తించి పని చేయించుకోండి. మీరు ఎమ్మెల్యేగా గెలిస్తేనే తప్ప చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యే పరిస్థితి లేదు. భవిష్యత్తులో మేము భవిష్యత్తులో నష్టపోయినాము, ఇంకా నష్టపోయే పరిస్థితులు లేదు. మిమ్మల్ని నమ్మి ఇంత గతంలో ఉండే వాళ్ళు నమ్మి మోసపోయినాము, ఇప్పుడు కూడా నేను నమ్మి నువ్వు గెలిస్తే ఉంటావా ఓడితే ఉంటావా మాకు తెలీదు. రేపు భవిష్యత్తులో నా గ్రామ ప్రజల్లో ఉండే ప్రజలకు నా కార్యకర్తలకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత నా పైన ఉంది. రేపు స్టేషన్లో పడినా హాస్పిటల్లో పడినా కూడా దగ్గరుండి వాళ్ళ హాస్పిటల్లోనూ స్టేషన్లో ఇడిపించుకోవాల్సిన బాధ్యత మా పైన ఉంది. రేపు మీరు వస్తే మాకు అందుబాటులో ఉంటారా? మాకు లోకల్ లీడర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే అందుబాటులో ఉండేవాళ్ళేమో. మాకు లోకల్ కాదు, ఇద్దరు ఎంపీ ఎమ్మెల్యే, ఇద్దరు నాన్ లోకల్ అసమర్థులు అయినా కూడా మేము పార్టీ వాళ్ళని చూసి కాదు, పార్టీ కోసం చంద్రబాబు చూసి పనిచేస్తాం.
Okay right, ఇదండి పరిస్థితి. పూర్తి స్థాయిలో అయితే మన సీనియర్ నాయకుడు చౌడయ్య చెప్తున్న పరిస్థితి. ఆయన గతంలో చాలా సంవత్సరాల నుంచి కూడా టీడీపీకి పనిచేశారు, చాలా కష్టపడుతూ ముందుకు వస్తున్నారని చెప్తున్నారు. అలాగే వారు బీసీసీఎల్ కూడా ఒక నాయకుడిగా కూడా వ్యవహరించిన పరిస్థితి ఉంది. అలాగే చూస్తే కోట్లు పెట్టుకొని మన దగ్గుబాటి ప్రసాద్ వ్యవహరిస్తున్నాడు. అతని వ్యవహార శైలి సరిగా లేదు కాబట్టి మేము వ్యతిరేకిస్తున్నాం. ఆయన కలుపుకొని వెళ్ళి ఎవరైతే పార్టీ కోసం కష్టపడి ముందుకు వచ్చారో సీనియర్ లీడర్లు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, అందరికీ న్యాయం దక్కేలా ఆయన న్యాయం కలుపుకొని వెళ్ళి చేస్తేనే మేము సపోర్ట్ చేస్తాం, లేదంటే ఆయన సపోర్ట్ చేసే ప్రసక్తే లేదు, పార్టీ ఓడిపోవడం ఖాయం అంటూ కూడా ఈ సమక్షంగా చెప్తున్న పరిస్థితి. కెమెరామెన్ స్వామితో Ramesh, TV6 national news channel, Anantapuram నుండి.